హలో,
నమస్తే, చెప్పండి.
ఇంత అదే యూట్యూబ్లో చూశాను.
చెప్పండి.
అదే క్రైస్తవులు పోస్టర్లు అంటిస్తారు కదా,
అవునండి.
దాని పక్కన ఏదో పెట్టారు సార్ మీరు.
ఏమైందండి?
వేరే వాళ్ళు పెట్టారు వ్యభిచారం వల్ల పుట్టిన క్రీస్తు అని.
ఏం పెట్టాము?
అదే పాంప్లెట్ దాని పక్కన అంటిస్తున్నారు కదా.
పాంప్లెట్లా? పెట్టామండి.
అదే మీరు చెప్పారు కదా, పాంప్లెట్లు ఇస్తే తీసుకోండి, తీసుకొని దాని పక్కన ఇలా పెట్టండి అని చెప్తున్నారు కదా,
అవునండి.
ఎందుకండి అవన్నీ?
మరి అది మా వాళ్ళు వద్దంటున్నారు కదా, తీసుకోవాలి కదండి. దేవుడి కోసం మీరు చెప్పినప్పుడు తీసుకోవాలి కదా, తప్పు కదా తీసుకోకపోతే. ఎంత తీసుకోవాలని చెప్తున్నా, వద్దని చెప్పలేదండి మా వాళ్ళకి. వాళ్ళు దేవుడి కోసం చెప్పడానికి వస్తున్నారు, తీసుకోండి పేపర్లు అని చెప్తున్నామండి, తీసుకోవద్దని చెప్పట్లేదండి.
తీసుకోమని చెప్తున్నారు మీరు.
మరి అదే చెప్తున్నాను, తీసుకోమని చెప్తున్నానండి. వాళ్ళ దేవుడు గొప్ప అండి, మన కోసం రక్తం కార్చి చచ్చిపోయాడు, మన కోసం రక్తం కార్చాడండి, చచ్చిపోయాడు, రక్తం కార్చి మన కోసం చచ్చిపోయాడు, అందుకని ఆ దేవుడి కోసం చెప్తున్నారు సువార్త, ఆ పేపర్లు తీసుకోండి అని చెప్తున్నానండి.
అదే విన్నా విన్నాను
అదే తీసుకోవద్దని చెప్పట్లేదు, తీసుకోమని చెప్తున్నానండి.
నేను అట్లా అనట్లే, తీసుకోవట్లే అంది, మీరు తీసుకోమన్నారని చెప్తున్నా అంటున్నా.
అవునండి అవునండి అవునండి, తీసుకోవాలి కదండి, దేవుడే కదండి మరి యేసు ప్రభు.
తీసుకోవాలి
చెప్పండి, ఏం ఫోన్ చేశారు మీరు?
అట్లా అంటే బలవంతమైన మీరు మీరు తీసుకోవాలని
తీసుకోవాలండి, తప్పేముంది, బైబిల్లో ఉన్న విషయాలు తెలుసుకోవాలి కదండి. వీడియో మొత్తం చూసారా మీరు?
లేదు సార్, నేను క్రిస్టియనే కానీ అదే అంటున్నా. అంటే మీకు బలవంతం మీకు ఇష్టం లేకుండా
వీడియో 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 మొత్తం చూసారా అంటున్నా, వీడియో చూసారా మొత్తం?
సార్.
వీడియో మొత్తం చూసారా అంటున్నాను.
ఏం సార్ అర్థం కాలేదు.
ఆ వీడియో మొత్తం చూసారా? పాంప్లెట్ అంటించింది చూసారా మొత్తం అంటున్నాను.
చూసాను చూసాను.
మీకేం అర్థమైంది దాంట్లో?
అదే పక్కకు మళ్ళా వేరే పోస్టర్ అంటిస్తుంది.
అంటించాము నాయన, బైబిల్లో మంచి మంచి వాక్యాలు ఉన్నాయి, బైబిల్లో మంచి
అదే మరి మంచిగా ఉందని చెప్పి వ్యభిచారం పడిన పుట్టిన క్రీస్తు అని పెట్టారు.
అదేనండి, బైబిల్లో మంచి మంచి వాక్యాలు ఉన్నాయి, తీసుకోండి, ఆ బైబిల్లో ఉన్న వాస్తవాలు తెలుసుకోండి అని చెప్పి చెప్పాము, పెట్టామండి.
అదే కరెక్టే. నేను అనేది వ్యభిచారం వలన పుట్టిన క్రీస్తు అని పెట్టారు కదా, వ్యభిచారం వలన పుట్టిన క్రీస్తు అని పెట్టారు.
మరి బైబిల్లో ఉన్న వాస్తవాలు తెలుసుకోవాలి కదా, తెలియాలి కదా సార్ అందరికీ.
వ్యభిచారం వల్ల ఎలా పుట్టాడండి?
మరి యేసు తండ్రి ఎవరండి? యేసు తండ్రి ఎవరు?
అయినా శక్తి పరిశుద్ధాత్మ శక్తి వలన పుట్టిండు సార్
అదే ఏ శక్తి తండ్రి ఎవరు చెప్పండి? శక్తి పుట్టాడు, ఎలా పుట్టాడు? తండ్రి కావాలి కదా, తెలియాలి కదా, మరి మాకు తెలుసుకోవాలి కదా బైబిల్ కోసం.
కదా. ఇప్పుడు గణేశుడు
మేము కూడా మతం మార్చాలంటే మతం మారాలంటే మాకు తెలియాలి కదా.
అదే కదా మరి ఇప్పుడు గణేశునికి తండ్రి వాడు.
నేను అడిగి నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు ఫస్ట్ చెప్పు. నువ్వు గణేశం కోసం తెలుసుకోవడం ఇంకా యేసు కోసం తెలుసుకోవడం ఇంకా?
అదే ఇప్పుడు గణేశునికి తండ్రి ఎవరు చెప్పండి చెప్తాను.
నేను నీకు చెప్పలేదు. నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు అది సమాధానం చెప్పు ఫస్ట్. నువ్వు నాకు నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు? నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసినావు?
అదే వ్యభిచారం వల్ల పుట్టిన క్రీస్తుని మరి మీ
ఆ మా ఆ మాట అడుగు చెప్తాను.
ఎంత ఉన్నారు అలా వ్యభిచారం వల్ల పుట్టిన?
ఆ పోస్టర్లు మేము అంటించలేదు మీ ఇంటికి వచ్చి. మా దేవుడు గొప్పరా నాయన అని మేము ఇంటికి అంటి అంటించలేదు. మీరు తీసుకొచ్చి మా ఇంటికి అంటించారు. మేము తెలుసుకోవాలి కదా.
అదే అంటే మేము కూడా అంటించాలన్నమాట.
మరి అంటించండి, దమ్ముంటే అంటించండి సార్. తప్పేమో తప్పు ఉంటే అంటించండి సార్. మేము వద్దనట్లేదు కదా, అంటించండి.
అదే అదే అంటి
అంటించండి, వద్దనట్లేదు. ఓ పలానా తప్పు ఉందని అంటించండి.
అంటిస్తాం తప్పదు అట్లా
ఏ మేము వచ్చి మీ మీ ఇంట్లోకి వచ్చి మేము సువార్త కానీ చేస్తున్నామా? మీ ఇంటికి వచ్చి మీ పేపర్లు కానీ ఇస్తున్నాం, ఇవ్వట్లేదు కదా.
ఇవ్వట్లేదు.
మరి మీరు మీరు ఇచ్చినప్పుడు మీరు మా సమాధానం చెప్పాలి కదా. బైబిల్లో ఉన్న వాస్తవాలు మాకు తెలియజేయాలి కదా మీరు.
అవును మరి మేము అడిగినా మీరు తెలియజేయాలి కదా, అట్లా పెట్టినప్పుడు మేము మేము చెప్తాం మరి.
అవునయ్యా, మేము నీకు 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 నేను పేపర్ ఇచ్చి నీ ఇంటికి పోస్టర్ అంటిస్తే నువ్వు నాకు క్వశ్చన్ వెయ్యాలా? ఏమరా బాయ్ ఇది అంటించినావు నువ్వు, దీంట్లో ఈ భూతం ఉందని నువ్వు చెప్పాలి. నువ్వు నువ్వు నా ఇంటికి వచ్చి అంటించినప్పుడు నువ్వు నాకు సమాధానం చెప్పాలి ఫస్ట్. బైబిల్లో ఏముందో చెప్పాలి నువ్వు నాకు.
అదే అదే అర్థమైంది.
మరి మరి రివర్స్ మాట్లాడితే ఎట్లా మరి?
రివర్స్ కాదు
ఏముందో చెప్పాల్సిన బాధ్యత నీకుంటుంది, నాకు అవసరం లేదు. నా రాముడి కోసం నా దేవుడి కోసం చెప్పుకునేప్పుడు నాకు అవసరం లేదు. నువ్వు నాకు చెప్పాలి ఇప్పుడు సమాధానం. ఏసు తండ్రి ఎవరు? ఏసు తండ్రి ఎవరండి?
అంటే అంటే మీరు అంటించినప్పుడే మేము చెప్ప అడగాలన్నమాట.
అవును, ఏసు తండ్రి ఎవరు చెప్పండి.
అదే మీరు మీరు అంటిస్తే మేము అడగాలంటారా అంతేనా?
మీరు ఎందుకు మీరు ఎందుకు అడుగుతారు? ఏం అడుగుతావు నువ్వు?
ఇప్పుడు మీరు మేము కరపత్రాలు ఇస్తున్నారు కాబట్టి మీరు అడుగుతున్నారు కదా,
అంతే కదండి. మేము మీ ఇంటికి వచ్చి అడిగి అంటించాము, మీ ఇంటికి వచ్చి పేపర్ ఇచ్చాము అనుకోండి, అప్పుడు అడగాలి మీరు. ఏమైనా పోయి బలిసిందా మీకేమైనా మీ అప్పుడు అడగాలి నువ్వు, అప్పుడు అడగాలి మీరు, మీరు అడగకూడదు.
ఇవ్వలేదా? రైట్, ఓకే అర్థమైంది సార్, అర్థమైంది.
అది అర్థం చేసుకోండి. మీ మీ ఇంటికి వచ్చి మేము పాంప్లెట్ ఇచ్చినా పోస్టర్ అంటించినా మీరు అడగాలి.
ఓకే
అప్పుడు మా ఇంటికి వచ్చి అంటించారు, మా ఇంటికి పేపర్లు ఇస్తున్నారు కాబట్టి మేము అడగాలి ఇప్పుడు.
అవును అదే అందుకే తెలుసుకుందామనే ఫోన్ చేసినాం సార్ మేము.
అది వెరీ గుడ్, వెరీ గుడ్. తెలుసుకోండి, చెప్పండి పాస్టర్ చెప్పండి. వాళ్ళ ఇంటికి అంటించకండి రా, వాళ్ళు తిడుతున్నారు, మా బైబిల్లో ఉన్న దరిద్రం వల్ల బయట పెడుతున్నారు, లంజ అంటారు, ఏసు లంజ కొడుకు అంటారు, మేరీ లంజ అంటారు, అవన్నీ మనకు వద్దు, వాళ్ళ ఇంటికి అంటించొద్దు, వాళ్ళకి పేపర్లు ఇవ్వద్దు అని చెప్పి మీ పాస్టర్లు చెప్పుకోండి.
Okay okay sir.
అర్థమైంది కదా? చెప్పండి పాస్టర్లు అందరూ చెప్పండి అన్నమాట.
ఎక్కడ సార్ మీరు ఉండి?
మేము వైజాగ్ అండి.
అక్కడ అక్కడ పాస్టర్లా సార్ అంటించింది?
అవునండి అవునండి.
అక్కడ ఎవరున్నారండి? హనీ జాన్సనా?
ఆడి కూడా మాకు తెలియదండి, అంటించాడు. ఒక అంటించిన నెంబర్ వచ్చి ఫోన్ చేసి చెప్తాము, బాబు ఈ ఈ పాపను మా ఇంటికి అంటించి తీయండి అని చెప్పి వందల ఫోన్లు చేసాము, తీయలేదు. వందల ఫోన్లు చేసి మా ఇంటికి అంటించొద్దు తీయొద్దు అని చెప్పాము, తీయమ తీయమని చెప్పాము, తీయలేదు.
అతను నెంబర్ ఏమన్నా తెలుసా సార్? అంటించిన నెంబర్?
తీయలేదు కాబట్టి మేము మా బైబిల్లో ఉన్న వాస్తవాన్ని తెలియజేస్తున్నాం. ఆయన బైబిల్లో ఉన్నాయి అది చెంపకండి, అది ఇంటి తప్పులేదు, మంచి దేవుడే, ఈ పేపర్ ఇగో బై మంచి మంచి వాక్యాలు ఉన్నాయి చదువుకోండి అని చెప్పి మేము అంటించాం.
లేదు సార్, నేను అట్లా అడగట్లేదు. అంటించిన కానీ నంబర్ ఏమన్నా ఉందా అంటున్నా.
ఉన్నాయి చూడండి, కంటి కనిపిస్తే మీకు ఆ వీడియో కనిపిస్తే నెంబర్ చూడండి.
Okay okay sir.
Pastor number ఉంటే చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి, ఒరే గాడిద కొడక వాళ్ళు తిడుతున్నారా, బైబిల్ బూతులన్నీ అంటిస్తున్నారా గోడలకి, అది తప్పురా, మీరు వాళ్ళకి అంటించకండి ఇంట్లో కానీ చెప్పి తిట్టండి వాళ్ళకి.
సరే సార్, తప్పకుండా సార్ అది.
వెరీ గుడ్, మంచి చాలా మంచివారు సార్ మీరు, చాలా బాగా దాన్ని మీరు స్పందిస్తున్నారు, ధన్యవాదాలండి మీకు.
Okay sir, thank you.
Okay okay మంచిదండి, జై శ్రీరామ్.